ప్రధానంగా ఈరోజు రాష్ట్రమంతా కూడా చర్చ జరుగుతున్న సబ్జెక్టు ప్రైవేట్ కాలేజెస్ పీపీపీ విధానంలో తీసుకురావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం, అదే సందర్భంలో ఆరోగ్యశ్రీని కూడా నిర్వీర్యం చేసేటువంటి పద్ధతుల్లో ఈరోజు ప్రభుత్వం వ్యవహరించడం పైన చాలా చర్చ జరుగుతూ ఉంది. నిజంగా ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. గత ప్రభుత్వం రాష్ట్రంలో ఒకేసారి పదిహేడు మెడికల్ కళాశాలలు భూసేకరణ చేసి అనుమతులు సాధించి నిర్మాణాలు చేపట్టడం అనేటువంటిది చాలా చారిత్రాత్మకమైనటువంటిది. రాష్ట్రంలో ప్రజానీకం, ముఖ్యంగా పేద మధ్యతరగతి వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు చాలా సంతోషపడినారు, హర్షించినారు. ఎందుకంటే ఈరోజు దేశవ్యాప్తంగా పర్టికులర్గా మన రాష్ట్రంలో కూడా వైద్యం అనేటువంటిది చాలా కాస్ట్లీ అయిపోయింది. వైద్య విద్య అభ్యసించడం అనేటువంటిది కూడా ఈరోజు కోటి రూపాయలు, కోటిన్నర రూపాయలు పెడితే కానీ సీట్లు రానటువంటి ఒక దురవస్థ ఉంది. పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు వైద్య విద్య చేరాలంటేనే సాధ్యం కానటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కళాశాలలు ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి ఒకటి ఉండే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించి ముందు తీసుకోవడం అనేటువంటిది చాలా విప్లవాత్మకమైనటువంటిది. నిజంగా తర్వాత వచ్చిన ప్రభుత్వం దీన్ని కొనసాగించడానికి బదులు ఈరోజు ప్రైవేట్ పరం చేసే విధంగా పీపీఏ విధానం అంటూ ఈరోజు ముందుకొస్తూ ఉంది. నిజంగా Chandrababu గారి ప్రకటన పట్ల, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్గం ప్రకటన పట్ల రాష్ట్రంలో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతూ ఉంది. ఇంతకుముందు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రాష్ట్రంలో medical colleges, dental colleges privatisation వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్త పోరాటం జరిగింది. ఆ రోజు నేను కూడా రాష్ట్ర కేంద్రంలో ఉన్న All India Youth Federation general సెక్రటరీగా హైదరాబాద్లో ఉండి ఈ పోరాటంలో చాలా కీలకమైన పాత్ర నిర్వహించాము. ఆ రోజు ఆ రోజు రాష్ట్రంలో ఉన్న వామపక్ష విద్యార్థి యువజన సంఘాలు, అదేవిధంగా విప్లవ సంఘాలు, ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ, ఏఐడిఎస్ఓ, అదేవిధంగా పీడిఎస్యు, ఆర్ఎస్యు, బీసీ విద్యార్థి సంఘం, ఆ విధంగా దాదాపు ముప్పై రెండు సంఘాలతో దాదాపు అరవై రోజుల పాటు పోరాటం నిర్వహించాము. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున విద్యార్థి లోకం పాల్గొన్నారు. పర్టికులర్గా మెడికల్ కాలేజెస్ విద్యార్థులు చాలా పెద్ద సంఖ్యలో ఆ రోజు అజిటేషన్లో పాల్గొన్నారు. జిల్లా బందులు నిర్వహించాం, రాష్ట్ర బంద్ నిర్వహించాం. రాష్ట్రంలో నలభై వేల మందితో అసెంబ్లీ ముందు చాలా పెద్ద ధర్నా నిర్వహించాం. ఆ రోజు ఈ ముప్పై వామపక్ష అదేవిధంగా విప్లవకర సంఘాలతో పాటు యువజన విద్యార్థి సంఘాలు జాయింట్ యాక్షన్గా ఏర్పడి పోరాటాన్ని నిర్వహించాం. దాంట్లో అప్పుడు ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కూడా దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు పాల్గొన్నారు. తెలుగు విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షుడు కృష్ణయ్య గారు, మాగంటి గోపి గారు, వాళ్ళందరూ కూడా పాల్గొన్నారు ఆ రోజు. అప్పుడు ఈ అజిటేషన్తో పాటు న్యాయ పోరాటం కూడా చేశాం. హైకోర్టు వ్యాఖ్యానాలతో ఆ రోజు ఈ పోరాటంతో జనార్దన్ రెడ్డి రాజీనామా చేయాల్సి వచ్చింది ముఖ్యమంత్రిగా. అంటే ప్రైవేట్ మెడికల్ కాలేజెస్కి అనుమతి ఇవ్వడం పట్ల రాష్ట్ర ప్రజలు ఎంత గొప్పగా స్పందించినారు, దాని ప్రభావంతో ఒక ముఖ్యమంత్రి రాజీనామా చేసే పరిస్థితి వచ్చిందంటే రాష్ట్ర ప్రజలు ఈ ప్రైవేటైజేషన్కి ఎంత వ్యతిరేకం అనేటువంటిది మనకు అర్థమవుతోంది. ఈరోజు అంతకంటే ఘోరమైన నిర్ణయం ఇది చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నది. అయన్నా కొత్తగా కాలేజెస్కి అనుమతులు ఇవ్వడం అది ఇది అట్లా కాదు. దాదాపు అనుమతులు సాధించి ప్రభుత్వం నిర్మాణాలు ప్రారంభించి భూసేకరణ చేసి చాలా పెద్ద తతంగం నడిపిన తర్వాత ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తామని చెప్పడం అనేటువంటి చాలా దుర్మార్గమైనటువంటిది. పేద విద్యార్థులకు మెడికల్ విద్యను దూరం చేసేటువంటి ఒక కుట్ర ఇది. ఇది ఒక పెద్ద భారీ స్కామ్ అనేటువంటిది ఈరోజు మనకు అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు మెడికల్ కాలేజెస్ ఒకే రోజు ప్రారంభించడం అనేటువంటిది రాష్ట్ర చరిత్రలోనే ఇది ఒక గొప్ప చారిత్రాత్మకమైనటువంటిది. ఎందుకంటే దాదాపు యాభై సంవత్సరాల్లో పదకొండు పన్నెండు మెడికల్ కాలేజీలు వస్తే జగన్ గారు ఉన్న ఐదేండ్లలోనే పదిహేడు కళాశాలలు ప్రారంభం కావడం, ఐదు కళాశాలల్లో క్లాసులు కూడా స్టార్ట్ కావడం, మరో ఐదు కళాశాలలు దాదాపు ప్రారంభానికి దగ్గర అవడం, మిగిలిన అన్ని కాలేజీల్లో కూడా నిర్మాణాలు అన్నీ కూడా వేగవంతంగా జరుగుతున్న సందర్భంలో ఈరోజు జగన్ గారి ప్రభుత్వం లేకుండా పోయింది. Chandrababu గారు దీన్ని కొనసాగించడానికి బదులు ఈరోజు ప్రైవేట్ కాలేజీల నిర్వ ప్రభుత్వ కాలేజీల నిర్వహణ చాలా కష్టసాధ్యమైందనేటువంటి వాదన తెస్తున్నాడు. ఏ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు అంత నిర్మాణం చేస్తే మీరు రాష్ట్రంలోనే సీనియర్ రాజకీయ నాయకుడిగా, అత్యంత అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా చెప్పుకునేటువంటి మీరు ఐదు వేల కోట్లు ఈ మెడికల్ విద్యపైన పెట్టలేరా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు కేవలం మెడికల్ కాలేజెసే కాదు, మెడికల్ కాలేజెస్కి అనుబంధంగా ఈరోజు వందల పడకల హాస్పిటల్స్ నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే ప్రారంభమైన కాలేజీల్లో మెడికల్ సేవలు అందుకుంటూ ఉన్నారు ప్రజలు. ఈరోజు సూపర్ స్పెషాలిటీ వైద్యం అనేటువంటిది ఉచితంగా పేద ప్రజలకు దొరుకుతూ ఉంది. పదిహేడు కాలేజీలు కూడా పూర్తయితే రాష్ట్రంలో వైద్యం కోసం అప్పులు పాలయ్యేటువంటి పరిస్థితి, వైద్యం కోసం ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి, వైద్యం కోసం ఎక్కడెక్కడికో పోయే పరిస్థితి లేకుండా పోతుంది. ప్రభుత్వ వైద్యం ఉచితంగా అత్యాధునికమైనటువంటి సేవలు ప్రజలకు అందుబాటులోకి వస్తాయి. వీటన్నింటినీ విస్మరించి ఈరోజు Chandrababu నాయుడు గారి ప్రభుత్వం ప్రైవేటైజ్ చేయాలనేటువంటి నిర్ణయంతో ముందుకు పోతూ ఉన్నారు. ఈరోజు కొత్త కొత్త వాదనలు తెస్తూ ఉన్నారు.
నేను ఒక్కటే చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు ఈ మెడికల్ కాలేజెస్ను ప్రైవేటైజ్ చేస్తే చరిత్రహీనుడిగా రాష్ట్రంలో మిగిలిపోతాడు. రాష్ట్ర చరిత్రలోనే ఒక హీనుడిగా చంద్రబాబు నాయుడు గారు మిగిలిపోతారని చెప్పి నేను హెచ్చరిక చేస్తూ ఉన్నా. ఈరోజు వీటిని ముందు తీసిపోవడానికి బదులు మంత్రులు ఈరోజు వితండవాదం చేస్తూ ఉన్నారు. మెడికల్ కాలేజెస్ దగ్గరికి పోయి అక్కడున్న నిర్మాణాలను చూపకుండా అక్కడెక్కడో గడ్డి ఉంటే లేకపోతే అసంపూర్తిగా ఉన్నటువంటి వాటిని చూపించి ఈరోజు చాలా గొప్ప అన్నట్టుగా ప్రచారం చేసుకుంటాం. నేను అడుగుతా ఉన్నా, మీరు చేస్తున్న వాదన, మీరు ఆ కాలేజెస్ దగ్గర పోయి ప్రజలకు చూపిస్తున్నవి ఏమైనా ప్రజలకు ఉపయోగపడతాయా? మీ మీ జిల్లాలకు ఉపయోగపడతాయా? మీ జిల్లాలో పేద ప్రజలకు ఉపయోగపడతారా? లేకపోతే మీరు వచ్చిన సామాజిక వర్గాల వారికి ఏమైనా ఉపయోగపడుతుందా మీ వాదన కానీ మీ ప్రచారం కానీ అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఆత్మవంచన చేసుకుంటా ఉన్నారు మంత్రులు వీళ్ళందరూ కూడా. దీన్ని ప్రజలు ఎవ్వరు కూడా హర్షించడం లేదు. అందుకని ఈ సందర్భంగా మేము కోరేదేమంటే, రాష్ట్రంలో విద్యార్థి యువకులంతా కూడా స్పందించాలా. ఆ రోజు ఎట్లయితే మేము నైంటీ నైంటీ వన్ నైంటీ టూలో జాయింట్ యాక్షన్స్ ఏర్పాటు చేసి పదుల సంఖ్యలో సంఘాలనంతా కూడా యునైట్ చేసి ఫైట్ చేశామో, అదే పద్ధతుల్లో ఈరోజు రాష్ట్రంలో ఉన్న విద్యార్థి యువజన సంఘాలందరూ కూడా ముందుకు రావాలా. వేల మంది విద్యార్థులు ఈ పోరాటంలో పాల్గొనాలా. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీనిపైన గొప్ప ప్రజా ఉద్యమాన్ని నిర్వహించాలనేటువంటి వైపుగా అడుగులు ముందుకు వేస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రజా ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి, కార్పొరేట్ శక్తుల కబంధ హస్తాల నుండి ప్రజా ఆరోగ్యాన్ని రక్షించడానికి అవసరమైతే నేను కూడా అన్ని కాలేజీల దగ్గరికి వెళ్ళి కూడా పోరాటంలో పాల్గొంటా అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు పంతొమ్మిదవ తేదీ మెడికల్ కాలేజెస్ దగ్గర చలో మెడికల్ కాలేజెస్ అనేటువంటి నిర్ణయాన్ని కూడా ఈరోజు విద్యార్థి యువజన సంఘాలు తీసుకోవడం జరిగింది. వీటికి అందరూ మద్దతు ఇవ్వాల్సిందిగా ఇప్పటికే చాలా పెద్ద ఎత్తున మద్దతు వ్యక్తమవుతూ ఉంది. రాష్ట్రంలో ప్రజాతంత్రవాదులు, అదేవిధంగా అభ్యుదయవాదులు, సామాజిక శాస్త్రవేత్తలు అందరూ కూడా ఈరోజు పార్టీలకు అతీతంగా ఈ ప్రైవేటైజేషన్కు వ్యతిరేకంగా పోరాటంలో పాల్గొంటామని చెప్పి ముందుకు వస్తూ ఉన్నారు. ఇప్పటికైనా సరే చంద్రబాబు ప్రభుత్వం ఈరోజు కక్కుర్తికి పోకుండా ప్రజల ఆస్తులను కాజేసేటువంటి, తమ వారికి అప్పజెప్పేటువంటి ఆ దుర్మార్గానికి పోకుండా మీ నిర్ణయాన్ని ఉపసంహరించుకోమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వైద్యం విషయంలో ఆదర్శం రాష్ట్రానికి నిజంగా. ఎందుకంటే ఆరోగ్యశ్రీని అత్యంత సమర్థవంతంగా నిర్వహించిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిదే. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దాదాపు నలభై ఐదు లక్షల మందికి పైగా ఆరోగ్యశ్రీ సేవలు అందుకున్నారు. మూడు వేల మూడు వందల యాభైకి పైగా చికిత్సలకు ఆరోగ్యశ్రీలో వైద్యం అందించేటువంటి ఏర్పాటు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. తనున్న కాలంలో పదమూడున్నర వేల కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ ద్వారా పేదలకు సహాయం అందించినాడు. అదేవిధంగా ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు అయినా సరే కిడ్నీ పేషెంట్స్కి కానీ క్యాన్సర్ పేషెంట్స్కి కానీ ఈరోజు సహాయం చేయడానికి ఆ ప్రభుత్వం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. రాష్ట్రంలో ప్రభుత్వ ఇంటికో డాక్టర్ అనేటువంటి నినాదాన్ని తీసుకుంది. అదేవిధంగా పదివేలకు పైగా హెల్త్ క్లినిక్లను ఏర్పాటు చేసి వైద్య సేవలు అందించడానికి ప్రయత్నం చేసింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు సేవా దృక్పథంతో వైద్య రంగాన్ని నడిపితే మీరు దాన్ని వ్యాపారంగా చూస్తూ ఉన్నారని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉన్నా. సేవా దృక్పథంతో ఆలోచించండి. కోట్ల మంది ప్రజలు పడుతున్నటువంటి బాధలను ఒక మానవతా దృక్పథంతో ఆలోచించమని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని. ఈరోజు ప్రభుత్వం అట్లే మొండికి పోతే మాత్రం మీకు కూడా ఆ రోజు జనార్దన్ రెడ్డి గారికి పట్టిన గతే పడుతుంది ఈ ప్రభుత్వానికి కూడా అని హెచ్చరిక చేస్తూ ఉన్నాం. మరోసారి ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేసేది, పర్టికులర్గా విద్యార్థులు, యువకులు ఇప్పటికే తీసుకొచ్చినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలని కాపాడుకోవడానికి పెద్ద ఉద్యమానికి సిద్ధం కావాలని చెప్పి, భావితరాల భవిష్యత్తును రక్షించడానికి నడుము కట్టాలని చెప్పి విద్యార్థి యువకులందరికీ కూడా పిలిపిస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విషయంలో చివరిదాకా పోరాటం చేస్తుంది అనేటువంటిది కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వీటితో పాటు మరో ముఖ్యమైనటువంటి విషయం, ఈరోజు సంపద సృష్టిస్తా అని చెప్పినటువంటి Chandrababu నాయుడు గారు మెడికల్ కాలేజెస్ను ప్రైవేట్ వాళ్ళకి అమ్మేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఫ్యాక్టరీస్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తా ఉన్నారు. విజయవాడ ఆర్టీసీ బస్ స్టాండ్ ముందున్నటువంటి స్థలం లాంటి కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి వాటిని లూలు లాంటి కంపెనీలకి అప్పచెప్తా ఉన్నాడు. అదే సందర్భంలో వెనుకబడిన ప్రాంతాల్లో ఈరోజు ఆయన ప్రైవేట్ పరం చేస్తానే పది మెడికల్ కాలేజెస్లో కూడా ఈరోజు దాదాపు అన్నీ కూడా ఈరోజు మదనపల్లి కాలేజ్ కానీ, లేకపోతే పెనుగొండ కాలేజ్ కానీ, పులివెందుల కాలేజ్ కానీ, మార్కాపురం కాలేజ్ కానీ, ఇవన్నీ కూడా ఈరోజు బ్యాక్వర్డ్ ఏరియాస్కి సంబంధించినటువంటివి. దాంతోపాటు ఈరోజు బ్యాక్వర్డ్ ఏరియాస్లో ఒక పెద్ద అనంతపూర్ జిల్లాలో ఒక ఉద్యమం జరుగుతూ ఉంది. నిన్ననే సేవ్ ఆర్డిటి అని వేల మంది పేద ప్రజలంతా కూడా ముందుకు వచ్చినారు ఆర్డిటిని కాపాడుకోవడానికి. ఈరోజు మొన్ననే అనంతపూర్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర స్థాయి సభ పెట్టి అనంతపురం జిల్లాకి ఎంతో చేస్తున్నామని చెప్పి చెప్పినారు. ఆర్డిటి లాంటి సంస్థ తన సేవలను ప్రభుత్వాల దుష్ట ఆలోచనల వల్ల నిలిపేసేటువంటి పరిస్థితి వస్తే మీరు ఏమి అనంతపూర్ జిల్లాకు మేలు చేస్తారని అడుగుతా ఉన్నా. అనంతపూర్ జిల్లాలో ఆర్డిటి సేవలు అమోఘమైనటువంటివి, మార్గదర్శకమైనటువంటివి. ఏ పల్లెకు పోయినా కూడా ఈరోజు పేదలు అద్భుతమైనటువంటి ఇండ్లలో ఎస్సీలు, ఎస్టీలు ఉన్నారు. అనేక రకాల వైద్య సేవలు అందించింది ఆర్డిటి. ఆర్డిటిని ఏదో ఒక ముద్ర వేసి దాన్ని నాశనం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే మీరు ఊరికే లెటర్లు ఇచ్చి ఊరికే ఉంటారా మంత్రులు, ఎమ్మెల్యేలు అంతా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. దానికి అవసరమైనటువంటి రీతిలో స్పందించండి, అవసరమైతే దానిపైన పోరాటానికి సిద్ధంగా అండి. ఆర్డిటి సేవలు బంద్ అయితే అనంతపూర్ జిల్లా ఎంత నష్టపోతుందో ఒక్కసారి ఆలోచించమని అడుగుతా ఉన్నా. ఈరోజు వేల మంది స్వచ్ఛందంగా పేదలు వచ్చి రోడ్లలో ఆర్డిటిని రక్షించమని చెప్పి పోరాటం చేస్తున్నారంటే వాళ్ళు ఆర్డిటి వల్ల ఎంత అభివృద్ధి అయినారు, ఎంత లబ్ధి పొందినారు అనేటువంటిది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. రాజకీయాలకు అతీతంగా ఈరోజు అన్ని వేల మంది వచ్చినారు. దాన్ని వెంటనే గుర్తించాలని, ఈ విషయంలో అవసరమైతే వాళ్ళు చేసేటువంటి పోరాటానికి సపోర్ట్ చేయడమే కాకుండా అవసరమైతే జిల్లా బంద్ లాంటి కార్యక్రమాలు, లేకపోతే చెల్లో ఢిల్లీ లాంటి కార్యక్రమాల గురించి కూడా ఆలోచిస్తామని చెప్పి ఈరోజు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు మాటలతో కాలం గడపకుండా ఈ విషయంలో రాజీ లేని పోరాటం చేయాలని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉంది, ఢిల్లీలో వాళ్ళ ప్రభుత్వమే ఉంది. అట్లాంటప్పుడు MODI గారిని, అమిత్ షా గారిని ఒప్పించి ఈరోజు దీన్ని కాపాడాలని చెప్పి కోరుతా ఉన్నా. ఈరోజు మతం ముద్ర వేసి ఆర్డిటి సంస్థకు నష్టం చేస్తే ప్రజలు క్షమించరని, ఈ నిర్ణయంతోనే మీరు ముందుకు పోతే తుడిచిపెట్టుకుపోతాయి మీ పార్టీలు అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నా. అట్లా అవన్నీ ఎక్కువైతే ఇంకా ఉంచారు.